ఆశీర్వాదం పొందబోవారందరూ యేసుని చెంతకు రారండి, యేసుని వాక్యం వినరండి. ఆశీర్వాదం పొందబోవారందరూ యేసుని చెంతకు రారండి, యేసుని వాక్యం వినరండి. యేసే నీ రక్షకుడు, యేసే మన రక్షకుడు, యేసే లోక రక్షకుడు అని గ్రహించి నడవండి, మేలులు పొందండి. ఆశీర్వాదం పొందబోవారందరూ యేసుని చెంతకు రారండి, యేసుని వాక్యం వినరండి.
ప్రియమైన టీవీ ప్రేక్షకులందరికీ మా సెయింట్ పాల్స్ గ్రేస్ లూథరన్ సంఘము రాజమండ్రి వారు అందించుతున్న అందరికీ ఆశీర్వాదం అనే టీవీ ప్రోగ్రాం తరపున ప్రత్యేకమైన వందనములు తెలియజేస్తున్నాం. ఇప్పుడు మా సంఘ కాపరి, మా ఆత్మీయ తండ్రి గారైన బ్రదర్ సుందరరాజు పైడిమల్ల గారిచే వాక్య సందేశమును విందాము.
క్రీస్తునందు ప్రియమైన దేవుని బిడ్డలారా, దేవుని ఆత్మలారా, మీ అందరికీ మన రక్షకుడు మన ప్రభు అయిన యేసుక్రీస్తు వారి ప్రశస్త నామమున శుభములు, నా నిండు వందనాలు తెలియచేసుకుంటున్నాను. ఈరోజు ప్రభు చేత పంపబడిన వారు మీరందరూ. పిలుపు అందరిదే, పిలువబడిన వారు అనేకులు, ఏర్పరచబడిన వారు కొందరే. అంటే ఏర్పరచబడిన వారిలో ఉన్నవారు మీరందరూ. దేవుని ఏర్పాట్లో మీరున్నారు. దేవుని ఏర్పాట్లో ఉన్నారు అంటే ఆయన కృపకు పాత్రులు మీరందరూ, ఆయన కృపకు పాత్రులు. ఈరోజు రావాలని చాలామంది ఆశపడినా అపవాది బందీ అయి రాలేకపోయారు. అపవాది సంకెళ్లలో బంధింపబడ్డారు. వారికంటే మీరు శ్రేష్ఠులు అని నేను ప్రభు పేట మీకు తెలియచేస్తున్నాను. ఈరోజు స్త్రీలను ఉద్దేశించి మంచి వాక్యం చెప్పాలని అనుకున్న కానీ పరిశుద్ధాత్మ దేవుడు వెంబడింపును గురించిన ఆత్మీయమైన ఆశీర్వాదాలు మీకు అందచేయాలనే ఏర్పాటు దేవుడు చేసి ఉన్నారు.
పరిశుద్ధుడైన మత్తయి రాసిన సువార్త 8వ అధ్యాయము 18 నుండి 22 వరకు చదవగా విన్నాం. ఇక్కడ మనం చూసినట్లయితే యేసు తన యొద్దనున్న జన సమూహమును చూచి అద్దరికి వెళ్ళవలనని ఆజ్ఞాపించాను. యేసు ప్రభువారు ఎక్కడ ఉంటే అక్కడ జన సమూహం నిండిపోయి ఉండేవారట. ఎక్కడ ఉంటే అక్కడ జన సమూహం నిండిపోయి ఉండేవారట. అయితే ప్రభు వాళ్ళందరినీ అద్దరికి వెళ్ళిపోమని ఆజ్ఞాపించారు. ఎందుకు అంటే ప్రభు ఏ పని చేసినా ఒక మర్మం ఉంటుంది. ఒకరికి రక్షణ కలుగు చేయాలనే సంకల్పంతో ఈ కార్యాన్ని చేయటం జరిగింది. ప్రియులారా, ఇదిగో 19వ వచనంలో మనం చూస్తే, అంతటా ఒక శాస్త్రి వచ్చి, బోధకుడా, నీవెక్కడికి వెళ్ళినాను నీ వెంట వచ్చేదనని అతనితో చెప్పాను. ఇక్కడ మనం గ్రహించుకోవాల్సిన విషయం ఏంటంటే, ఒక శాస్త్రి వచ్చాడట. యేసు ప్రభు వారితో మాట్లాడుతూ, బోధకుడా, నువ్వు ఎక్కడికి వెళ్తే నేను అక్కడికి వస్తాను. ఇది ప్రభుకి ఒక విధంగా ఆశ్చర్యకరమైన పరిణామం. ఎందుకు అంటే మత్తయి సువార్త 23వ అధ్యాయము 2వ వచనంలో మనం చూసినట్లయితే,
శాస్త్రులను
శాస్త్రులను పరిసయ్యులను
మోషే పీఠమందు కూర్చుండువారు
మోషే పీఠమునందు కూర్చుండేవారు గనుక
కనుక వారు మీతో చెప్పు వాటినన్నిటినీ
వారు మీతో చెప్పు వాటినన్నిటినీ అనుసరించి గైకొనడి, అయినను వారి క్రియల చెప్పున చేయకుడి, వారు చెప్పుదిరే కానీ చేయరు.
అనుసరించి అయినను
దేవుని బిడ్డలు, ఇక్కడ మనం గ్రహించుకోవాల్సిన మర్మం ఏంటంటే, మోషే శాస్త్రులు పరిసయ్యులట ఎక్కడ ఉంటారని ఉందండి వాక్యంలో? మోషే ధర్మపీఠం దగ్గర ఎక్కడుంటారట? వాళ్ళు చెప్పడానికే పనికొస్తారు కానీ చేయడానికి పనికిరారట. వాళ్ళు ధర్మశాస్త్రంలో ఉన్నదే చెప్తారు, ధర్మశాస్త్రంలో ఉన్నదే చెప్తారు, కానీ వాళ్ళు పాటించారట. ఈ రోజున అనేకుల పరిస్థితి అదే. బోధించటానికి ఎవరికి అవకాశం ఇస్తే చంకలు కొట్టుకుంటూ వస్తున్నారు. నేను చెప్తాను, మన సంఘంలో కాదండి, ఇతర సంఘాల్లో, అన్ని సంఘాల్లో కూడా ఆశ్చర్యంగా ఉంటుంది. నాతో చెప్తూ ఉంటారు, వేరే ఊళ్ళోకి వెళ్ళిన మన సంఘపేటలో, అక్కడ మా పాస్టర్ గారు నాకు వాక్యానికి అవకాశం ఇచ్చారండి, నేను ఎంత చక్కగానో చెప్పడం జరిగిందండి, అందరూ సంతోషించారండి అంటే నేను చాలా సంతోషపడ్డాను. అయితే చెప్పడం ముఖ్యం కాదట, చెప్పినట్టుగా జీవించటం చాలా ప్రాముఖ్యమైనదండి. ఒక డాక్టర్ గారు ఉన్నారండి, చాలా మంచి డాక్టర్ గారు, మంచి ప్రాక్టీసర్, ఎంత చక్కగా ప్రాక్టీస్ ఉంటుంది ఆయనకి.
డోర్ ఆఫ్ ప్రాక్టీస్ ఉత్తముడు. ఆయన మెడిసిన్స్ రాస్తే కరెక్ట్గా తగ్గిపోయింది వ్యాధి. నాకు చాలా ప్రియమైనటువంటి మిత్రుడు ఆయన, చాలా ఆప్యాయతగా నాతో ఉండేవాడు. ఆప్యాయతగా ఉండే ఆయన ఒక రోజున నేను వెళ్ళినప్పుడు బాక్సుడు స్వీట్ ప్యాకెట్ పట్టుకొని ఉన్నాడు. బాక్సుడు స్వీట్ ప్యాకెట్. ఆయన అన్నారు, సుందరరాజు గారు పూసిపోయినప్పుడల్లా ఒక్కొక్క స్వీట్ తింటూ ఉంటానండి. ఆహా అలాగండి, మీకు షుగర్ లేదండి అంటే, ఉన్నదండి షుగరు, దాని దారి దారి దీని దారి దీనిది అని. ఒక రోజున నడవలేక నడవలేక నడుస్తున్నాడు ఆయన. నడుస్తుంటే, ఏం సార్ ఇలాగా నడవలేకపోతున్నారు ఏంటండి అంటే, ఒంట్లో బాగలేదండి సుందరరాజు గారు అన్నారు. ఏ అన్న అంటే, రాత్ర పనసకాయ తీసుకొచ్చారండి ఎవరో, మనసాక కాయ కాయ తినేసానండి, ఇప్పుడు నాకు ఒళ్ళు హోనం అయిపోయింది, నడవలేకపోతున్నాను అన్నాడు. ఆయన డాక్టర్ గారు, ఖరీదైన డాక్టర్ గారు, ఎంతమందికో చెప్పుంటాడు స్వీట్ తినొద్దు, పనసకాయ తినొద్దు, ఇవన్నీ చెప్పుంటాడు. ఆయన పాటించకపోవడం వలన ప్రాణం మీదకి తెచ్చుకున్నాడు. నేను సడన్గా ఒక క్యాంపు వెళ్ళాం. ఆ క్యాంపులో ఫోన్ వచ్చింది, డాక్టర్ గారు చనిపోయారు అని. యవనస్తుడు, ఒక బాబు, యవనస్తుడు ఆయన చిన్న వయసులో అలాంటి అఘాయిత్యానికి పాల్పడ్డాడు. నమ్మకమైన డాక్టర్ గారు, ఆయన మెడిసిన్ రాస్తే కరెక్ట్గా తగ్గిపోయింది. డయాగ్నోస్ చేయడంలో ఫస్ట్ ఆయన. ఆయనకు ఆయన వైద్యం చేసుకోలేకపోయాడు. వైద్యం చేసుకోలేకపోవడం కాదు, ఏం తినకూడదు అది తిన్నాడు, ప్రాణం పోగొట్టుకున్నాడు. అర్ధాయుషుతో సగం ప్రాణాన్ని పోగొట్టుకున్నాడు. ప్రియమైన దేవుని బిడ్డలారా, దేవుని వాక్యం బోధించే మేము కూడా వాక్యానుసారంగా జీవించకపోతే ఆ వైద్యుల్లాగా మరణానికి పాత్రలు అవుతాం. వీళ్ళు శాస్త్రులు, పరిసయ్యులు, మోషే న్యాయపీఠం మీద కూర్చుండేవారు, ధర్మశాస్త్రాన్ని బోధించేవారు. ఆ బోధ ప్రకారంగా చేయరట. ప్రభువారు ఏమన్నారంటే, వాళ్ళు చెప్పినట్టుగా చేయండి, వాళ్ళకలాగా జీవించకండి, వాళ్ళకలాగా జీవించకండి. దేవుని పిల్లలు ఎప్పుడు కూడా ఈ వాక్యం వింటున్న మీరు గ్రహించుకోవాల్సింది ఏంటంటే, బైబిల్ నుంచి ఏ బోధ అయినా వినండి, ఆ బోధ నీ రక్షణకు ఉపయోగపడితే ఉపయోగించుకో. ఈ రోజున తప్పుడు బోధలు వస్తున్నాయి, రక్షణకు పనికిరాని బోధలు వస్తున్నాయి. అటువంటి వాటి విషయంలో కొంచెం జాగ్రత్తగా ఉండాలి అందరూ కూడా. రక్షణకు ఉపయోగపడే బోధల మీద దృష్టి సారించాలి. ప్రియా దేవుని బిడ్డలారా, ఈ శాస్త్రి బోధకుడా నువ్వు ఎక్కడికి వెళ్తే నేను అక్కడికి వస్తానని చెప్పినందుకు యేసుప్రభువారు ఏమన్నారంటే, అందుకు యేసు 20 వచనం, మత్తయి 8:20, అందుకు యేసు నక్కలకు బొరియలను ఆకాశ పక్షులకు నివాసములను కలవు, గాని మనుష్య కుమారునికి తలవాల్చుకుందకైనను స్థలము లేదని అతనితో చెప్పెను.
అందుకు యేసు నక్కలకు ఆకాశ పక్షులకు గాని మనుష్య కుమారునికి తలవాల్చుకొనుటకై స్థలము లేదని.
ఈ శాస్త్రి అనుకుంటున్నాడు, యేసుప్రభు వారు కూడా జనం, యేసుప్రభు వారు కూడా ఎంతోమంది తండోపతండాలుగా వెళ్తున్నారు. యేసుప్రభు వారు ఒక శిష్యుని అయి ఉంటే యేసుప్రభు వారికి ఉన్నంత పేరు నాకు వస్తుంది కదా అనుకుంటున్నాడు ఆయన. యేసుప్రభు వారికి ఉన్నటువంటి గొప్ప నాకు వస్తుంది అని అనుకుంటున్నాడు ఆయన. యేసుప్రభు వారితో ఉంటే తిండికి లోటు ఉండదు, వస్త్రానికి లోటు ఉండదు, గౌరవానికి లోటు ఉండదు అని లోక సంబంధించి ఆలోచించి వెంబడిస్తున్నాడండి. దేవుని పిల్లలు ఇది గమనించండి. దేవుణ్ణి వెంబడించేవారు ఎప్పుడు కూడా మోక్షాన్ని దృష్టిలో పెట్టుకోవాలి, పరలోకాన్ని దృష్టిలో పెట్టుకోవాలి. యేసుక్రీస్తును వెంబడించేవారు. యేసుప్రభు వారు ఏం చెప్పారంటే, నేనే మార్గము, నేనే సత్యము, నేనే జీవము అన్నాడు ఆయన. యోహాను సువార్త 14:6 వచనంలో చెప్పాడు ఈ మాట. నేనే మార్గము, నేనే సత్యము, నేనే జీవము, నా ద్వారానే తప్ప ఎవడునూ తండ్రి యొద్దకు రాడు. ఎందుకు ప్రభు వారు చెప్పారంటే, ఆయన జీవాహారము నేనే అన్నాడంట, జీవజలము నేనే అన్నాడంట. నీ జీవానికి తిండి ఆయన, నీ జీవానికి దప్పిక తీర్చేది ఆయన. మనమేమో ఈ లోక సంబంధించినటువంటి భోగాల కోసం యేసును వెంబడించేవారుగా ఉంటూ ఉంటాం. ఈ లోక సంబంధించిన అవసరాల కోసం, ఈ లోక సంబంధించిన లాభాల కోసం యేసును వెంబడించేవారుగా చాలామంది ఉంటూ ఉంటారు. ప్రియులరా, నీవు యేసును వెంబడించే కారణాలు ఒకటి ఏంటంటే, పరలోకంలో మన కొరకు నివాసం ఉన్నది ఉచితం. ఆ నివాసాన్ని స్వాధీనం చేసుకుంటాను. పరలోకంలో ఆకలి దప్పిక లేని లోకంలో జీవించడానికి, పరలోకంలో ఉన్న ఘనత నరకంలో ఉండదని మనకు తెలుసు. యేసును వెంబడించాలంటే ఈ లోక సంబంధించిన భోగ భాగ్యాల కొరకు యేసును వెంబడించటం దండుగా అని చెప్తుంది వాక్యం. చాలామంది ఏమంటారంటే, నేను ప్రభువుని అడిగితే నాకు ఇల్లు ఇచ్చాడు, ప్రభువుని అడిగితే నాకు కారు ఇచ్చాడు, ప్రభువుని అడిగితే నాకు ఉద్యోగం ఇచ్చాడు, ప్రభువుని అడిగితే నాకు గర్భఫలం ఇచ్చాడు, ప్రభువుని అడిగితే నాకు ఇది ఇచ్చాడు, అది ఇచ్చాడు. నా ప్రియమైన దేవుని బిడ్డలారా, ఇది మంచిదే. ప్రభువుని అడిగితే నీకు అన్ని ఇస్తాడు ఆయన. నీవు అడగవలసింది ఏంటంటే వీటికంటే ప్రాముఖ్యమైనది పరలోక రాజ్యంలో ఇల్లు, పరలోక రాజ్యంలో నీకు స్థానం. ఇది నువ్వు అడగాల. యేసును వెంబడించడం అంటే మోక్షంలోకి వెళ్ళడానికి కరెక్ట్గా మార్గం అది. ఇది శాస్త్రికి తెలియదు. లోక సంబంధించిన ఆశలతో వెంబడించడానికి ఇష్టపడితే యేసుప్రభు వారు ఒక మాట చెప్పారు, నక్కలకు బొరియలను ఆకాశ పక్షులకు నివాసములను కలవు, గాని మనుష్య కుమారునికి తలవాల్చుకుంటకైనాను స్థలము లేదని అతనితో చెప్పాను. ప్రియా దేవుని బిడ్డలారా, యేసును వెంబడించాలంటే హృదయపూర్వకంగా మనస్ఫూర్తిగా వెంబడించి మంచి చెడు అన్నింటిని కూడా అనుభవించాలి. ఉదాహరణకు రూతు గ్రంథం చూడండి, 1వ అధ్యాయము 16వ వచనంలో మనం చూసినట్లయితే, రూతు గ్రంథం 1వ అధ్యాయము 16వ వచనంలో మనం చూస్తే, అందుకు రూతు, నా వెంబడి రావద్దనియు నన్ను విడిచిపెట్టుమనియు నన్ను బ్రతిమాలు కొనవద్దు, నీవు వెళ్ళు చోటికే నేను వచ్చేదాను, నీవు నివసించు చోటనే నేను నివసించేదాను, నీ జనమే నా జనము, నీ దేవుడే నా దేవుడు. ఇంకా 17వ వచనం చూస్తే, నీవు మృతి నొందు చోటనే నేను మృతి నొందెదను, అక్కడనే పాతి పెట్టబడిదను, మరణము తప్ప మరి ఏదైనాను నిన్ను నన్ను ప్రత్యేకించిన ఎడల యెహోవా నాకు ఎంత కీడైనను చేయును గాక అనెను. వెంబడింపంటే ఇలా ఉండాలండి. వెంబడింపంటే ఇలా ఉండాల. యేసు ప్రభువును వెంబడించేవారు ఇప్పుడు కూడా చావైనా బ్రతికైనా నీవే ప్రభువా అంటే ఆయన నిన్ను మరణానికి అప్పగించడు, నిన్ను మరణానికి జీవములో ప్రవేశింపచేస్తాడు, జీవములో ప్రవేశింపచేస్తాడు. కాబట్టి ప్రియులారా, మీరు గమనించవలసిన విషయం ఏంటంటే, యేసుక్రీస్తును వెంబడించాలంటే నీవు నివసించు చోటనే నేను నివసించేదనని ఆశపడాలి. ఇందాక మీకు చెప్పినట్లుగా యోహాను సువార్త 14వ అధ్యాయంలో ప్రభువారు ఏమంటారంటే, నా తండ్రి ఇంట అనేక నివాసాలు కలవు, లేని ఎడల మీతో నేను చెప్తాను అంటూ యోహాను సువార్త 14వ అధ్యాయం 2వ వచనంలో ఏముంటుందంటే, నా తండ్రి ఇంట అనేక నివాసములు కలవు, లేని ఎడల మీతో చెప్పుదును, మీకు స్థలము సిద్ధపరచ వెళ్ళుచున్నాను, నేను వెళ్ళి మీకు స్థలము సిద్ధపరచిన ఎడల నేనుండు స్థలములో మీరును ఉండులాగున మరలా వచ్చి నా యొద్ద ఉండుటకు మిమ్మను తీసుకొని పోవుదును. ఈ మాట మీకు రుచించిందా? యేసుప్రభు వారు ఎంత ప్రేమతో చెప్పారండి ఈ మాట, ఎంత ప్రేమతో చెప్పారండి. ఆయన ధవళ సింహాసనాసీనుడు, ఆ ధవల సింహాసనాసీనుడైన యేసుప్రభు వారు నీకు ఇచ్చిన వాగ్దానం ఏంటంటే, నేనుండు స్థలములో మీరును ఉండులాగున. ఇక్కడ రూతు ఏమంది? నీవు నివసించే చోటనే నేను నివసిస్తాను అంటుంది. రూతుకు తెలుసు నయోమికి అక్కడ ఆశ్రయం ఉందో లేదో కూడా తెలియని పరిస్థితి అని తెలుసు. ఎప్పుడో యెరూషలేములో ఆస్తి ఐశ్వర్యం అన్ని విడిచిపెట్టి వచ్చేసారు ఆ కరువు రోజుల్లో. ఇప్పుడు అది ఎవరి స్వాధీనం? ఇప్పుడులాగా మనకు రిజిస్టర్డ్ స్థలాలు, మళ్ళా వెళ్ళి ఆ స్థలాలు ఆక్రమించుకోవడాలు ఉండవు. మనం వాళ్ళు తిరిగి వెళ్ళేటప్పటికి ఆ గుడారాలన్నీ పాడైపోతాయి, కూలిపోతూ ఉంటాయి. వీళ్ళు వెళ్ళి ఎవరో పంచన జాయిన్ అవ్వాలి. ఆ పరిస్థితి ఎరిగి కూడా ఈమె తన అత్తను ప్రేమించిన విధానం ఏంటంటే, నువ్వు ఏ స్థలంలో ఉంటావో ఆ స్థలంలో ఉంటానన్న. నీ ప్రభువు అలాంటి వాడు కాదు ఆయన. నీ ప్రభువు సంపన్నుడు, నీ ప్రభువు మహాగణుడు, నీ ప్రభువు ఉన్నతుడు, అతి గొప్పవాడు, అతి శ్రేష్ఠుడు. ఆయన అలాంటి స్థలాన్ని నీకు ఇస్తానంటుంటే మీలో చాలామంది ఆయనను వెంబడించలేకపోతున్నారు. ఈ రూతులాగా యేసు ప్రభువును వెంబడించలేకపోతున్నారు. ఈ మాటలు వింటున్న మీరైనా మీ ధోరణి మార్చండి, మీ విధానం మార్చండి. యేసుక్రీస్తు ఇచ్చే రక్షణ కొరకు ప్రయాసపడండి. చూడండి దేవుని బిడ్డ, ఆకాశ పక్షులకు నివాసాలు ఉన్నాయంట. కీర్తన గ్రంథం 84వ సంకీర్తన 3వ చరణం చూడండి. ఇక్కడ అంటాడు, నీ బలిపీఠమునొద్దని పిచ్చులకు నివాసము దొరికెను, పిల్లలు పెట్టుటకు వానకోవిలకు గూటి స్థలము దొరికెను. నా ప్రియమైన దేవుని బిడ్డ, దేవుని బలిపీఠం దగ్గరేనంట పిచ్చులకు నివాసం అంట. ఎంత ధన్యకరమైన మాట ఇది. ఈ భూమి మీద ఆత్మలేని పక్షులు దేవుని బలిపీఠం దగ్గర నివాసాలు ఏర్పాటు చేసుకుంటున్నాయట. ఆత్మ కలిగిన నీవు ఎలాంటి నివాసం? భవంతి, బంగళా, పూరుగుడుసు ఇలాంటి నివాసం కాదు. హృదయం అనే నివాసాన్ని కలిగి ఉండాలి. నీ హృదయంలో ప్రభువుకు చోటు ఇవ్వాలన్నమాట. నీ హృదయం అనే నివాసాన్ని ప్రభువుకి చోటిస్తే నీవు ప్రభు దగ్గర ఉన్నట్టు లెక్క, నువ్వు ప్రభుతో ఉన్నట్టు లెక్క. అందుచేత ప్రియ దేవుని బిడ్డలారా, మీరు గ్రహించుకోవాల్సిన విషయం ఏంటంటే, ఈ శాస్త్రికి ప్రభు చెప్తున్నాడు, నాయనా నీవు నన్ను వెంబడిస్తే నీకేదో దొరికేస్తుందని ఆశపడుతున్నావేమో, ఇదిగో నేను తలవాల్చుకుంటా కూడా నాకు స్థలం ఉండదు. ఏ రోజున ఏ పంచన పడుకుంటానో నాకు తెలియదు. ఎవరు నాకు ఆశ్రయం ఇస్తారో ఇవ్వరో తెలియదు. ఎవరు ఆశ్రయం ఇవ్వనప్పుడు వెళ్ళి ఏకాంతంగా పర్వతాల మీదకు వెళ్ళి మోకాళ్ళ ప్రార్థనతో దేవునితో గడిపే సమయాలు ఎన్నో ఆయనకున్నాయి. అవి ఈ 12 మంది శిష్యులకున్న లక్షణాలను బట్టి యేసుప్రభు వారు వాళ్ళని కూడా పెట్టుకొని ఆ కొండ మీదకి ఏకాంత ప్రార్థనకి అన్నిటికీ వీళ్ళని తిప్పేవాడు ప్రభువారు. అందరూ రాలేరు, వచ్చి వెళ్ళిపోతారు, వచ్చి వెళ్ళిపోతారు, వెంబడించినట్టుగా వెంబడిస్తారు. లోకాశలతో సతమతమై వెనక్కి తగ్గిపోతూ ఉంటారు. దేవుని బిడ్డలు ఎప్పుడు కూడా శ్రమలు వచ్చినా, శోధనలు వచ్చినా, బాధలు వచ్చినా, వేదనలు వచ్చినా, ఏమొచ్చినా దేవునిని వెంబడించడానికి వెనుకాడకుండా ఉండాలి. దేవుని బిడ్డల వెనుకాడకుండా ఉండాలి. శ్రమలప్పుడు కూడా దేవుణ్ణి వెనుకాడకుండా ఉండాలి. ఉగ్రవాదులు ఆఫ్ఘనిస్తాన్లో మిలిటెంట్లు క్రైస్తవ మిషనరీల్ని 20 మందిని పట్టుకొని నిలబెట్టారట. కాల్ చేయడానికి తుపాకులు ఎత్తుకొని పట్టుకొని ఉన్నారట. దేవుని బిడ్డలారా, ఆ మిలిటెంట్లు అందరూ కూడా క్రైస్తవ మిషనరీలను బందీలుగా చేసుకుని వరుసగా నిలబెట్టి 12 తుపాకులతో సైనికులను నిలబెట్టి, వాళ్ళ మిలిటెంట్లను నిలబెట్టి, మీరు యేసు ప్రభు దేవుడు కాదని చెప్తే మిమ్మల్ని విడిచిపెట్టేస్తాం, యేసు ప్రభు దేవుడని అంటే చూస్తున్నారు కదా కాల్చివేస్తామని చాలా తీవ్రంగా హెచ్చరిక చేశారంట. వాళ్ళందరూ కూడా దేవానికి స్తోత్రం, స్తోత్రం, స్తోత్రం అని చెప్పి సంతోషంగా ఆనందంగా దేవుని స్తుతిస్తున్నారట. స్తుతిస్తుంటే ఈ మిలిటెంట్ నాయకుడికి చాలా కోపం వచ్చిందట, వెర్రి కోపం వచ్చిందట. అసలు వీళ్ళకి భయం వేయట్లేదేంటి, తుపాకీలు గురిపెట్టినా భయం వేయట్లేదేంటి, షూట్ దెమ్ అని చెప్పగానే వీళ్ళందరూ కూడా తుపాకీలతో ఒకే రెప్పపాటున 20 మంది మిషనరీలను కాల్చేశారు. ఈ దృశ్యం అంతా కూడా వీడియో తీస్తున్నారు. ఈ దృశ్యం అంతా కూడా వీడియో తీశారట. వీడియో తీసిన తర్వాత అంతా అయిపోయిన తర్వాత సాయంకాలం గుడారంలోకి వెళ్ళి ఈ మిలిటెంట్ నాయకుడు ఆ వీడియో చూస్తున్నాడట. ఏంటి వీళ్ళకి ధైర్యం ఏంటి అని ఆ వీడియో చూస్తున్నాడట. చూస్తూ ఉంటే వీళ్ళందరూ మరణం సమయంలో కూడా నవ్వుతూ దేవుని స్తుతిస్తూ మరణానికి అప్పగింపబడ్డారట. ఏంటి వీళ్ళకి ధైర్యం, ఏంటి వీళ్ళలో యేసు ఇంత ధైర్యం ఇచ్చాడేంటి వీళ్ళకి అని ఆశ్చర్యపడ్డాడట. ఆశ్చర్యపడి అతనిలో పెను మార్పు వచ్చి, యేసుని నమ్ముకుంటే ఇంత ధైర్యం ఉంటుంది కాబోలు, యేసుని నమ్ముకుంటే ఇంత బలము శక్తి ఉంటుంది కాబోలు, మరణానికి లెక్క చేయరు కాబోలు.
అతనికి అర్థమైందంట దేవుని బిడ్డలారా. ఆ మిలిటెంట్లోంచి అతడు బయటికి వెళ్ళిపోయాడట. వెళ్ళిపోయి ఆ దృశ్యాన్ని చూసిన తర్వాత పరిశుద్ధాత్మ దేవుడు అతని హృదయంలో మంట పుట్టించాడట. ఆ షూటింగ్ దృశ్యాన్ని 2-3 సార్లు చూశాక అతని హృదయంలో ప్రేరేపణ వచ్చిందట. అయ్యో, ఇంతమంది యేసు కొరకు ఇంత సంతోషంతో ఇంత ధైర్యంగా తుపాకీ కూడా భయపడకుండా ప్రాణం ఇచ్చారే, ఆ యేసులో ఎంత గొప్ప ఉందా అని అప్పుడు వెళ్ళి బైబిల్ చదివాడట. బైబిల్ చదివి పూర్తిగా ఆ మిలిటెంట్ నుంచి బయటకు వచ్చేస్తే ఈ మిలిటెంట్లు అందరూ కూడా ఆ మిలిటెంట్ నాయకుడిని చిత్రహింసలు పెట్టారట. అన్నీ లెక్క చేయకుండా వాళ్ళందరికీ కూడా రక్షణ వార్త అందించడానికి చాలా ప్రయాసపడ్డాడట దేవుని బిడ్డలారా. నా ప్రియమైన దేవుని బిడ్డలారా, యేసుక్రీస్తును వెంబడించే వారికి ఇలాంటి శ్రమలు, శోధనలు, వేదనలు, మరణకరమైన అపాయాలు, అలాంటి వాటికి భయపడకూడదు. దేవుని పిల్లలు ఎప్పుడు కూడా విశ్వాసాన్ని కాపాడుకునేవారుగా ఉండాలి. కాబట్టి మనం గ్రహించుకోవాల్సింది ఏంటంటే, యేసుక్రీస్తును వెంబడించేవారు పరిశుద్ధాత్మ పూర్ణులుగా ఉండడానికి రోజు ప్రయత్నం చేయండి. ఆత్మ వశులు అవ్వండి. ఈ భూమి మీద ఏదున్నా లేకపోయినా ఏం పర్వాలేదు. తిండి లేకపోయినా దేవుడు భక్తుల్ని మనం చూస్తున్నాం జీవగ్రంథంలో. ఎలియా గారిని కాకుల చేత ఆహారాన్ని పంపించి ఎలియా గారిని పోషించిన దేవుడు మనకు ఉదాహరణ. మనకు ఏది లేకపోయినా ఈ భూమి మీద దేని కొరకు చింతపడదు. సాతాను మనకి శరీరాశ, నేత్రాశ, జీవపడంబంతో మోసగిస్తున్నాడని మర్చిపోవద్దు. పాక ఉన్న వాళ్ళకి పెంకిటీలు కావాలా ఆశపడతారు. పెంకిటీలు ఉన్న వాళ్ళకి డాబా కావాలని ఆశపడతారు. డాబా ఉన్న వాళ్ళకి ఇంకో భవంతు కావాలని, ఇంకా ఉన్న వాళ్ళకి ఇంకా పెద్ద బంగ్లా కావాలని ఆశకు అంత ఉండదు ఈ భూమి మీద. చెట్టు పంచన పడుకున్న వాళ్ళకి కూడా రోజు గడిచిపోతుంది. ప్రయాణాల్లో వెళ్ళే వాళ్ళు ప్లాట్ఫారాల మీద పడుకుని పోతూ ఉంటారు. లాడ్జీలో డబ్బులు ఖర్చు పెట్టలేకో, ఏ కారణం చేతనో, లేకపోతే ట్రైన్ అందదనో అక్కడే పడుకుని పోతూ ఉంటారు ప్లాట్ఫారం మీదే. వాళ్ళకు ఒక రోజు గడిచిపోతుంది. నా ప్రియమైన దేవుని బిడ్డ, ఈ భూమి మీద బతకడం కొరకు మనం యేసు ప్రభువుని విడవద్దు. పరలోకంలో జీవించడం కొరకు నీ జీవితాన్ని సమర్పించుకోవడం నేర్చుకో. ఎవరి కొరకు నువ్వు చర్చికి రాకు, ఎవరి కొరకు నువ్వు ఇంకో చోటకు వెళ్ళకు. నీ రక్షణ కొరకు రా, నీ క్షేమం కొరకు రా, నీ దీవెన కొరకు రా, నీ బిడ్డల క్షేమం కొరకు రా.
ఇప్పటి వరకు వినిన ఆధ్యాత్మిక సందేశం ఆశీర్వాదకరంగాను దీవెనకరంగాను ఉన్నదని మేము విశ్వసిస్తున్నాం. మీ ప్రార్థన అవసరతలు మాకు తెలియపరచగలరు. మా యొక్క చిరునామా Brother Sundar Raju Pydimalla, care of Shri Sebbeti Lazar garu, treasurer, Saint Paul's Grace Lutheran Church, Gorakshanpeta, Rajahmundry 533103. మా యొక్క ఫోన్ నంబర్లు 9848628658. మరి యొక్క నెంబరు 9908990978.
పరిశుద్ధ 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 ప్రభువా, వరదూతలైనా వర్ణింపగలరా? వరదూతలైనా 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 వర్ణింపగలరా? పరిశుద్ధ జనకుడా పరమాత్మ రూపుడా, పరిశుద్ధ జనకుడా పరమాత్మ రూపుడా, నిరుపమ బలబుద్ధి నీతి ప్రభావ, నిరుపమ బలబుద్ధి, నిరుపమ బలబుద్ధి, నిరుపమ బలబుద్ధి నీతి ప్రభావ. జనక కుమారాత్మ నను లేక దేవా, జనక కుమారాత్మ నను లేక దేవా, ఘన మహిమా చెల్లును నిత్యముగా ఘన మహిమా చెల్లును, ఘన మహిమా చెల్లును, ఘన మహిమా చెల్లును, ఘన నిత్యముగా. పరిశుద్ధ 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 ప్రభువా, పరిశుద్ధ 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 ప్రభువా.